శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 93వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. అరాళాకేశేషు ప్రకృతి సరళ మందహసితే శ్రీశాభాచిత్తే దృషదుపల శోభా కుచతటే వృషం తన్వీ మధ్యే మృదు వర్షిజారోహ విషయే జగత్రాతుం శంభోర్జయతి కరుణా కాచిదరుణా.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి జగన్మాత యొక్క మొత్తం శరీరాకృతిని ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వర్ణించుతున్నారు. ఆచార్యులు వారి భావన: తల్లి జగన్మాత, కురుల యందు వంకరతనము కలదియు, నవ్వు యందు నిర్మలత్వం కలదియు, మనస్సు దిరిసెన పువ్వు వలె మెత్తదనము కలదియు, వక్షస్థలం సన్నికల్లు వలె గట్టి శోభను కలదియు, నడుమయందు మిక్కిలి సన్నదనము కలదియు, స్తనమండలం పిరుదుల యందు స్థూలత్వం కలదియు, అనిర్వచనీయమైనట్టియు శంభుని కరుణాస్వరూపముచే అరుణవర్ణము కలిగియు, శక్తి కలిగి జగద్రక్షణయందు నిపుణయై నీ స్వరూపం విరాజిల్లుచున్నది. అంతరార్థం: తల్లి, శంభుని యొక్క అనిర్వాచ్యమైన అరళ అనుశక్తి నీ కురుల యందు, శంభుని యొక్క అనిర్వాచ్యమైన అరళ అనుశక్తి నీ కురుల యందు ప్రకాశించుచున్నది.
చిరునవ్వు యందు సరళాశక్తి ప్రకాశించుచున్నది. మనస్సునందు మహామృద్వియగు శక్తి ప్రకాశించుచున్నది. మనస్సునందు మహామృద్వియగు శక్తి ప్రకాశించుచున్నది. స్తనముల యందు సన్నెకంటి యొక్క శోభగల శక్తి, నడుమునందు తన్వి అను శక్తి, వక్షస్థలం నందు పిరుదుల యందు స్థూల శక్తి, జగత్తును రక్షించుటకు కరుణాశక్తియు, ఇలా శంభుని కరుణ వివిధ రూపాలలో నీ ఆమూలాగ్ర శరీరము శోభిల్లుచున్నది. కామేశ్వరి శక్తిని అరుణ, కరుణ అను శబ్దములు చేత అధ్యయనం చేయవచ్చును. శ్రీమాత జగత్రాణ పరాయణ ఒకే శరీరోపాధిని అవలంబించిన ఐశ్వర్యాధుర్య అయినట్టిది. శంభుని అరుణగుణ విశిష్ట చిచ్చక్తి జయించుగాక. దేవతలను పాదముల నుండి శిరస్సు వరకు వర్ణించి పూజించే వైదిక ధర్మము పూజ కలదు. కానీ ఇక్కడ ఆచార్యులు వారు జగన్మాత కిరీటాది పాదాంతము ఈ శ్లోకంలో వర్ణించినారు. లలితా సహస్రంలో దేవిని కిరీటాది పాదాంత వర్ణక్రమము కనిపించుచున్నది. ఆచార్యులు వారు కూడా వ్యాసుల వారి వర్ణనా పద్ధతిని అవలంబించినారు. అరాళమనగా కుటిలము. ఇక్కడ దేవి శిరోజములు వంకరమై ఉన్నవని అర్థము. శిరీషాభా చిత్తే పాఠాంతరం శిరీష భాగాత్రే అని, శిరీష భాగాత్రే అని పాఠాంతరం. మృదు మధురమైన గాత్రము కలదని శిరీషాభా చిత్తే పాఠాంతరం శిరీష భాగాత్రే అని. శివుని వారికి అభిన్నమైన చిచ్చక్తి మూర్తిని ధరించి జగద్రక్షణార్థమై ఈ విధంగా ప్రసన్నరాలగుచున్నది జగన్మాత.
భగవతి అనగా అరుణ. భగవతి శంభుని కరుణాగుణ రూపము కొన్నది. కరుణకు కుటిలత్వము, మందత్వము, శీర్ణత్వ కఠోరత్వి, హింసత్వములు, క్షీణత్వములు పనికిరావు. ఇవి కరుణకు విరుద్ధ స్వభావములు. కరుణాస్వరూపిణి భగవతి కుటిలత్వమును కేశములందు మాత్రమే ధరించినది. కరుణాస్వరూపిణి భగవతి కుటిలత్వమును కేశములందు మాత్రమే ధరించినది. ఈ కేశములను భగవతి వెనుకకు త్రోసివేసినది. స్వచ్ఛమైన చిరునగవును బిగించి వేసినది. కుటిలత్వము దేవి కేశముల శోభను వృద్ధి చేయుచున్నది. మందత్వం దేవి చిరునవ్వుకు సొగసు కూర్చుచున్నది. శిరీష శ్రూ హింసాయాం శృణాతి శివ్యతే ఇతి శిరీష. కోమలమైనందువలన శీర్షించుచున్నది. అందువలన దిరిసిన పువ్వు శుభసూచకమని దేవి మనస్సునందు ధరించినదియు. శీరత్వము మాత్రము శీర్ణత్వము మాత్రము పువ్వునకే కఠినత్వం, శీర్ణత్వము మాత్రము పువ్వునకే కఠినత్వం వక్షస్థలమునకే. ఎందుకంటే జగత్తులోని ప్రతి ప్రాణి జగన్మాత సంతానమే. సర్వకాలముల యందు జగత్తు యొక్క ప్రాణులను పోషించాలంటే వక్షస్థలము కఠినముగా మార్పు చెందనిదిగా ఉండాలి. కృషించునట్లిదియు నడుమ భాగము కరుణ కాదు. కృషించినట్లున్నది నడుమ భాగము కరుణ కాదు. ఈ కృషించు పదము కప్పివేయుటకు నడుమ పైభాగము పిరుదుల భాగము భగవతిని కలవవని ఆచార్యులు వారు జగన్మాతను మాతగా భావించి ఈ శ్లోకం వర్ణించినారు.
జగన్మాత విరాట్ స్వరూపంలో కల లావణ్యాన్ని సాధకులు సాధించుటానికే ఆచార్యులు వారు ఈ శ్లోకాన్ని మనకు అందించారు.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాస్తి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.